శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. జగన్మాత మానవులను రక్షించేందుకు కొన్ని వేల రూపాలతో గ్రామాలలో కొలువై ఉంది. బయట నుంచి ఎటువంటి దుష్టశక్తులు గ్రామాలలోకి ప్రవేశించకుండా ఆ గ్రామంలో కొలువై ఉంటూ అనుక్షణము అమ్మ అందరిని కాపాడుతూ వస్తూ ఉంది. జగన్మాత ఆ పార్వతీదేవి ఎన్నో రకాల రూపాలను ఎత్తి మానవాళిని రక్షించేందుకు కొలువై ఉంది. ఆ మహాతల్లి ఎల్లమ్మ, గంగమ్మ, మల్లాలమ్మ, పోచమ్మ, అంకాలమ్మ, నాగులమ్మ, నాగమునెమ్మ ఇలాంటి ఎన్నో రకాల రూపాలతో గ్రామాలలో కొలువై ఉంది. ఆ మహాతల్లి ఎంతటి కరుణామయో అంత రౌద్రస్వరూపిణి. శిష్టజనులను రక్షించేందుకు వరదాయినిగా ఉంటూ దుష్టులను శిక్షించేందుకు ఉగ్రస్వరూపిగా కొలువై ఉంది. అడుగడుగున అందరినీ ఎటువంటి వ్యాధుల బారిన పడకుండా అనుక్షణం రక్షిస్తూ గ్రామాన్ని, అంటే గ్రామంలో ఉన్నటువంటి పశువులు, మనుషులు, పిల్లలు, పెద్దలు అందరినీ కంటికి రెప్పలా కాచుకొని ఉంటూ ఉంటుంది. ఈ మహాతల్లి చాలా కరుణామయి. అంటే ఈమె రౌద్రస్వరూపిణిగా ఉంటూ ఉగ్రరూపిణిగా ఉంటూ గ్రామంలోకి ఎటువంటి స్ఫోటకాలు ప్రవేశించకుండా రక్షిస్తూ ఉంటుంది.
అందులో గంగమ్మ తల్లి పేరుతో పూజలు అందుకుంటున్న ఆ మహాతల్లి గురించి, ఆ తల్లిని ఏ విధంగా పూజించాలా, ఏ మంత్రంతో ఆమెను ఆరాధించాలా, ఏ విధంగా ఆమెను పూజ చేస్తే ఆమె సంపూర్ణ కరుణ మనం పొందుతాము అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. దానికి సంబంధించిన మంత్రాన్ని, దాని యొక్క విధానాన్ని మీకు తెలియజేస్తాను. గ్రామాలలో ఊరి వెలుపల గంగమ్మ తల్లి ఆలయాలు ఎన్నో ఉన్నాయి. ఆ ఆలయం వద్ద ఆ మహాతల్లి కరుణ పొందేందుకు మేకపోతులను, కోడి పుంజులను, దున్నపోతులను, రకరకాల రక్తబలును అమ్మకు సమర్పిస్తూ ఉంటారు. తర్వాత పొంగలి అంటే పెసరపప్పు అన్నము నైవేద్యంగా పెట్టి ఆమెకు మొక్కుబడులు కూడా చెల్లిస్తూ ఉంటారు. అందులో భాగంగానే మనము ఈరోజు ఒక గొప్ప మంత్రాన్ని, అనుభవ మంత్రాన్ని మనం తెలుసుకుందాం. అయితే aravali shakthi channel చూస్తున్న ప్రతి ఒక్కరూ ముఖ్యంగా గమనించాల్సిన విషయము, ఈ ఛానల్లో చూస్తున్న ప్రతి మంత్రాలను, దానికి సంబంధించిన యంత్రాలను, మూలికలను స్వయంగా అనుభవించి ఆ మంత్రాలను సాధన చేసి ఫలితాన్ని పొందిన వారు తప్పకుండా కామెంట్ బాక్సులలో ఆ ఫలితాన్ని తెలియజేయండి. తర్వాత మీ తోటి మిత్రులకు, అక్కా చెల్లెళ్లకు, అన్నా తమ్ముళ్లకు, మీ తోటి వారికి, మీ శ్రేయస్సు కోరే వారికి ఈ యొక్క మంత్ర రహస్యాలను తెలియజేసి వారి కోసము సహాయపడండి. ఈ మంత్రాలు అంటే మన సనాతన సంప్రదాయంలో ఉన్నటువంటి మంత్రాలు, వాటి దేవతలు ఖచ్చితంగా ఉన్నాయి, అవి పని చేస్తున్నాయని ప్రతి ఒక్కరికి తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది గుర్తించి ప్రతి ఒక్కరూ ఈ మంత్రాలను సాధన చేసిన వారు వాటి మేము సాధన చేశాము, ఆ ఫలితం ఈ విధంగా ఉంది, మేము ఇది సాధించాము అని ఆ కామెంట్ బాక్స్లో తెలియజేసినట్లయితే అందరికీ ప్రోత్సాహకరంగా ఉంటుంది. అది గమనించి తప్పకుండా కామెంట్ బాక్సులలో ఈ విషయాన్ని తెలియజేయండి. తర్వాత గంగమ్మ తల్లి గంగమ్మ తల్లికి నేను చెప్పబోయే మంత్రాన్ని ప్రతిరోజు పూజలో నిత్యము ఈ మంత్రాన్ని గన జపిస్తూ ఉంటే అమ్మ వెయ్యి కన్నులతో పూజించే వారిని కాపాడుతూ ఉంటుంది. అంతేకాకుండా వారి కుటుంబాన్ని వెన్నంటి కాపలాగా ఉండి సంరక్షిస్తూ ఉంటుంది. ఇది అద్భుతమైన మంత్రము. ఈ మంత్రం సాధన చేసేవారు వామాచార విధానంలోనైనా అంటే బలులు సమర్పించి రక్తాన్ని పొంగలిని నివేదించి ఈ మంత్రాన్ని కూడా సాధన చేయవచ్చు. లేదా కేవలం పండ్లు ఫలాలు సమర్పించి కుంకుమ పసుపు దండిగా వాలలాడేటట్లు ఆ అమ్మకు సమర్పించి అలాగా కూడా ఆమె అనుగ్రహాన్ని పొందవచ్చు. ముఖ్యంగా ఈ అమ్మవారికి నిమ్మ పండ్లు దండ ఆమెకు సమర్పించాలి. ఈ మంత్రాన్ని ఇంట్లో కూడా అంటే నిత్య పూజలో కూడా ఈ మంత్రాన్ని కూడా జపించవచ్చు. లేదా మీ పరిసర ప్రాంతాలలో ఉన్న ఉన్నటువంటి గంగమ్మ ఆలయ సమీపంలో గంగమ్మ ఆలయంలో కానీ కూర్చొని రోజుకు నూట ఎనిమిది సార్లు చొప్పున ఈ మంత్రాన్ని జపిస్తూ ఉంటే అమ్మ రక్షణ ఏర్పడుతుంది. మీ యొక్క కుటుంబాన్ని అనుక్షణం కాపాడుతూ వస్తుంది. ఆ మంత్రం ఏమంటే ఓం గంగా భవాని రేణుకా పరంజ్యోతి పరమేశ్వరి పరమ కళ్యాణి ఉగ్రపతి ఉగ్రస్వరూపిణి డక్కి డమరుక త్రిశూల గద ఆయుధంబుల గల తల్లి రం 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 రాక్షసుల వైరి భూత ప్రేత పిశాచుల ఉచ్చాటని ఓం సర్వగ్రహ నివారణి సర్వ సాక్షాది గంగా భవాని మాయావాది మంత్ర కోలాహలి తాండవడంబరి ఆత్మజన వశీకరణి ఓం క్లీం హ్రీం హం. తొక్కుడు తోడుబోతులు మంత్రాలు మాయలు పీడా పిచాచులు గ్రహభూతాలు చుం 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 భేద భేదనాయ అకాల మృత్యు హరణాయ ఓం ఆనంద భైరవేశ్వరి ఓం త్రిపుర సుందరి ఓం ఏకాయిక ద్వియాయిక త్రియాయిక శాతుద్దిక జ్వరంబులకు నీ రక్ష రక్ష ఓం సకల దేశంబులకు నీ రక్ష రక్ష ఓం దుష్ట సంహారణి శిష్ట పరిపాలన చేసే పరమ భగీరథి సర్వ కోరికలను తీర్చే కల్పవల్లి. ఓం ఓం క్లీం క్లీం హ్రీం హ్రీం హం హం ఓం హ్రీం వం దేవి గంగాదేవి నమః. ఇది మంత్రం. ఈ మంత్రము చాలా శక్తివంతమైనది, చాలా పురాతనమైనది. ఈ మంత్రము గన ప్రతిరోజు అమ్మ గంగా భవాని, ఆ గంగమ్మ తల్లి సమీపాన ఈ మంత్రాన్ని గన సాధన చేసినట్లయితే మహత్తర శక్తి కలుగుతుంది. ఆ తల్లి కరుణ సంపూర్ణం కలిగి ఆమె రక్షణ ఏర్పడుతుంది. ఈ మంత్రము ఎన్ని విధాలనైనా ఉపయోగించుకోవచ్చు. ఆ తల్లి కరుణ సంపూర్ణంగా పొందవచ్చు. ఎవరైనా జ్వరాలతో కానీ, పీడా పిశాచులతో కానీ, ఎటువంటి దుష్ట ప్రయోగాలతోనైనా సరే బాధపడుతూ ఉంటే ఈ మంత్రంతో నిమ్మపండ్లు, సాంబ్రాణి ఇటువంటివి మంత్రించి వారికి ఇచ్చినట్లయితే తప్పకుండా మేలు కలుగుతుంది, వారికి ఆరోగ్యం కలుగుతుంది. ఇంట్లో ఉన్న వారికి జ్వరాలు ఎటువంటి ఏమైనా ప్రయోగాలైనా సరే వారికి సోకినప్పుడు ఈ మంత్రంతో విభూది మంత్రించి లేదా పసుపు కుంకుమ కలిపి తయారు చేసినటువంటి బండారును ఆ వారి బాధపడుతున్న వారికి ఇచ్చినట్లయితే వారికి మేలు కలుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది, రక్షణ కలుగుతుంది. ఈ మంత్రాన్ని ఒక పదకొండు సార్లు మంత్రించి నిమ్మపండు వారి వద్ద ఉంచుకున్నట్లయితే వారికి రక్షణగా ఉంటుంది, అమ్మ తోడుగా ఉంటుంది.